హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో స్థానిక సంస్థ ఎన్నికల లోపు నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి ఇక్కడ జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలనేసి ఆ వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగిందండి. సో జి చిన్నారెడ్డి గారికి అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, ప్రధానంగా ఇక్కడ డిమాండ్ ఏంటిదంటే ఎస్ఐపిసి నియామకాల్లో జీవో నెంబర్ 46ను రద్దు చేసి సో గ్రామీణ ప్రాంతంలో ఉన్న యువతకి న్యాయం చేయాలనేసి, గ్రూప్ 1లో జీవో నెంబర్ 29 రద్దు చేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల రిజర్వేషన్ను పునరుద్ధరించాలనేసి, అదేవిధంగా డిఎస్సి ద్వారా 2500 పైచిలుకులు ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేసేందుకు మరి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయాలనేసి, దాదాపుగా డిఎస్సిలో 7,000 నుంచి 10,000 వరకు అండి. అదేవిధంగా టీఎస్ఎల్ఆర్బీలో 17,000 వరకు నోటిఫికేషన్ విడుదల చేయాలనేసి, గ్రూప్ 1 గ్రూప్ 2 గ్రూప్ 3లో దాదాపుగా 13,000 ఖాళీలను జాబ్ క్యాలెండర్ ప్రకటించాలనేసి, నీటిపారుదల శాఖలో ఉన్నటువంటి పోస్టులతో పాటు ఏఈ ఉద్యోగాలు, పవర్ సెక్టర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు, నర్సింగ్ సంబంధించినటువంటి ఉద్యోగాలు, లైబ్రరీ సంబంధించినటువంటి, ట్రాన్స్కో జెన్కో సంబంధించినటువంటి ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ జి చిన్నారెడ్డి గారిని కలవడం జరిగిందండి. సో సార్ అయితే అన్ని శాఖల నుంచి నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి కసరత్తు అయితే ప్రభుత్వం చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి విధి విధానాలను రూపొందించిన తర్వాత నోటిఫికేషన్లు అనేది వరుసగా విడుదల చేస్తామనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకొకసారి కాంగ్రెస్ ప్రభుత్వము అధికారం రావడానికి మేము చేసేటటువంటి ఏదైతే బస్సు యాత్ర చేసి గెలిపించామో, సో అధికారం వచ్చాక నిరుద్యోగులకు కింది హామీలను నెరవేర్చుతామనేసి చెప్పడము, ఆ హామీలన్నింటినీ నెరవేర్చాలనేసి కోరుతూ నిరుద్యోగులు డిమాండ్స్తో ఒక వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగిందండి. సో శ్రీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, శ్రీయుత గౌరవ వారికి అయితే వాస్తవానికి ఆ జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ డిసెంబర్లో విడుదల అయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నదనేసి, అదేవిధంగా డిసెంబర్లో జాబ్ క్యాలెండర్ విడుదలైతే 1 మంత్ 2 మంత్స్ గ్యాప్స్లో వివిధ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నదనేసి కూడా చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే అన్ని శాఖల నుంచి ఆర్థిక శాఖకు పంపిస్తున్నాము. తర్వాత టీజీపీఎస్సికి కొన్ని సంబంధించినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి పంపించాము. సో ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే వస్తాయి అనేసి కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. సో ప్రభుత్వం అయితే చాలా సానుకూలంగా ఉన్నదండి నోటిఫికేషన్ భర్తీ విషయంలో. సో ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. డిసెంబర్లో జాబ్ క్యాలెండర్ ప్రకటించే ఉద్దేశము ప్రభుత్వంకు ఉందనేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్స్ కూడా దాదాపుగా గ్రూప్ 1లో 400 పోస్టులు పైగా ఉద్యోగ నోటిఫికేషన్లు, గ్రూప్ 2లో 1000 నుంచి 12,000 ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ ప్రధానంగా డిమాండ్ అయితే కనబడడం జరిగింది సార్ మాది. సో నిరుద్యోగుల డిమాండ్ మా డిమాండ్. సో అదేవిధంగా డిఎస్సిలో కూడా 10,000 నుంచి 12,000 వరకు కూడా భర్తీ చేయాలనేసి, మెగా డిఎస్సి ఇవ్వాలనేసి కూడా ఇక్కడ మేము డిమాండ్ చేయడం జరిగింది సార్.
పవర్ సెక్టర్ అభ్యర్థులకు 6,000 నుంచి 6,000 వరకు ఖాళీలు ఉన్నాయి. ఖచ్చితంగా 6,000 వరకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుందండి. సో ఇది మనకు ఓవరాల్గా ప్రిన్సిపల్ సెక్రటరీతో కలిసి, అదేవిధంగా జి చిన్నారెడ్డి గారితో కలిసినటువంటి మాట్లాడినాము. మరి వాళ్ళు తదుపరి డెసిషన్ ఏం తీసుకుంటున్నారన్న దానిపైన మనకు వేచి చూడాలండి. సో మా ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి ప్రభుత్వం ఎట్లయితే వాగ్దానం చేసిందో, సో దానికి కట్టుబడి ఉండాలనేసి కూడా మేము అనౌన్స్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే ఇస్తామనేసి ఆ నోటిఫికేషన్ విషయంలో ప్రభుత్వం చాలా సానుకూలంగా ఉందనేసి కూడా చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే నోటిఫికేషన్స్ అయితే వచ్చే అవకాశం ఉన్నది సార్. మరో 3-4 నెలల్లో నోటిఫికేషన్ వస్తాయి. సో వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.